ములుగు జిల్లాకు దగ్గరలోని పేరుగాంచిన పర్యాటక కేంద్రమైన లక్నవరం సరస్సు మూడవ ద్వీపాన్ని మంత్రులు జూపల్లి కృష్ణారావు, సీతక్క, ఎంపీ బలరాం నాయక్, కలెక్టర్ టీఎస్ దివాకర్లతో కలిసి ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ లక్నవరంలో ఉన్న 12 ద్వీపాల్లో మూడవదైన ఈ ద్వీపాన్ని 3 ఎకరంల విస్తీర్ణంలో ఉన్న ఈ ద్వీపాన్ని ఫ్రీ కౌట్స్ అనే ప్రైవేట్ సంస్థకు 15 సంవత్సరాలకు లీజుకిచ్చామని, సర్వహంగులతో ఉన్న ఈ ద్వీపానికి పర్యాటకులు వస్తే విదేశాల్లో ఉన్నామనే అనుభూతిని కలిగిస్తుందని తెలిపారు.
పెద్ద ఎత్తున పర్యాటకులను వచ్చే విధంగా కూడా మిగతా ఫెసిలిటీస్ కూడా రాష్ట్ర ప్రభుత్వం అదే కేంద్రం కూడా మన ములుగు ప్రాంతానికి కోట్లను మరి ప్రపోజల్స్ కూడా మంత్రి గారు జూపల్లి కృష్ణారావు అన్న గారు పంపించడం జరిగింది. వాటిని కూడా త్వరలోనే సాధిస్తామని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఈ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కేంద్ర మంత్రులు బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు కూడా ప్రతి చొరవ చూపి మరి వేరే రాష్ట్రాలకు వేల కోట్లు పోతున్న ఈ ప్రాంతాలకు ఖచ్చితంగా వారు కూడా బాధ్యత తీసుకొని నిధులు వచ్చే విధంగా కృషి చేయాలని మనస్ఫూర్తిగా వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేగా ప్రాంతాలు, అటవీ ప్రాంతాలు మరి ఇట్లా ఒక మంచి వాతావరణంలోకి
ఒక ప్రజల కంటే యొక్క టూరిస్టులకు అవసరమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎట్లంటే ఇది ఇక్కడ చూస్తే ఎక్కడో మన విదేశాల్లో ఉన్నవాళ్ళు కనిపిస్తూ ఉంది, ఒక స్వర్గధామంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే చుట్టూ ఎక్కడ చూసినా కూడా కనుచూపు మేరలో నీళ్ళే కనపడతా ఉంటాయి. దీనికి ఆనుకున్న చుట్టూ కూడా గుట్టలు ఉన్నాయి. అట్లాగే ఆట వస్తువులు, పిల్లలకు అవసరమైనటువంటి ఆట వస్తువులు ఏర్పాటు కావచ్చు, పెద్దల కోసం అంటే రెస్టారెంట్లు, స్పాలు, ఇవన్నీ రకరకాల ఏర్పాట్లు ఈ యొక్క దీంతో పాటుగా మనకి ఇక్కడ వచ్చినాక చూస్తే ఎట్లా అనిపిస్తుంది అంటే మరి ఎక్కడో సిమ్లాలో ఉన్నామా, ఊటీలో ఉన్నామా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.